Hi friends, welcome to our channel. Friends, interlink network ల్యాబ్లో మనకి గ్రూప్ మైనింగ్ అనేది ఒకటి ఉంది. ఆ గ్రూప్ని మనం ఏ విధంగా క్రియేట్ చేయాలి, లేకుంటే ఆ గ్రూప్లోకి మనం ఏ విధంగా యాడ్ అవ్వాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, ఎండింగ్ వరకు వీడియో చూడండి. మన ఇంటర్లింక్ యాప్ని ఓపెన్ చేసుకోవాలి. కింద కనిపిస్తున్న త్రీ సింబల్స్లో ఫస్ట్ సింబల్ మనం క్లిక్ చేసుకోవాలి. అప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీ ఐడికు ఆపోజిట్లో ఉన్న ప్లస్ సింబల్ని క్లిక్ చేసి ఆ గ్రూప్కి ఒక నేమ్ అనేది మీరు సెట్ చేయాలి. ఇప్పుడు నా గ్రూప్కి ఒక నేమ్ అనేది నేను ఇచ్చుకున్నాను. నెక్స్ట్ దాన్ని సేవ్ చేయాలి. అప్పుడు నాకు ఈ విధంగా ఓపెన్ అయ్యింది. ఇక్కడ చూడండి, నేను తప్ప ఇక్కడ ఎవరు లేరు. ఇప్పుడు నేను నా టీం మెంబర్స్ని నేను దీంట్లో యాడ్ చేసుకోవాలి. మీరు గ్రూప్ క్రియేట్ చేసినప్పుడు కనీసం ముగ్గురు ఉండాలి, లేకుంటే ఆ గ్రూప్ అనేది యాక్టివ్ అవ్వదు, మనం మైనింగ్ చేయలేం. కనుక మీరు ముగ్గురు లేదా ఐదుగురు ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు మనం యాడ్ మెంబర్ని క్లిక్ చేసి ఈ బాక్స్లో మన టీం మెంబర్ యొక్క ఐడిని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి మనం ఓకే చేసి వాట్సాప్ ద్వారా ఈ యొక్క ఇన్విటేషన్ లింక్ను మన వారికి మనం షేర్ చేయాలి. వాళ్ళు ఆ లింక్ను ఓపెన్ చేస్తే అక్కడ జాయిన్ అనే ఆప్షన్ వస్తుంది. వారు దాన్ని క్లిక్ చేసి మన టీంలోకి జాయిన్ అవ్వాలి. అలానే మిగతా ముగ్గురు కూడా మనం ఈ ఇన్విటేషన్ లింక్ పంపించాలి. వాళ్ళంతా జాయిన్ అవుతారు. అప్పుడు మన గ్రూప్లో వాళ్ళందరూ మనకు కనిపిస్తారు అన్నట్టు. మనం గ్రూప్ మైనింగ్ ఎప్పుడు చేయాలో మనకు అక్కడ టైం చూపిస్తూ ఉంటుంది. అప్పుడు మాత్రమే మనం గ్రూప్ మైనింగ్ చేయగలం. ఇప్పుడు మీకు గ్రూప్ మైనింగ్ మనం ఏ విధంగా చేయాలో ఇక్కడ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ మనం ఆ కింద ఉన్న ఫోర్ సింబల్స్లో ఫస్ట్ సింబల్ని క్లిక్ చేయాలి. తర్వాత మన గ్రూప్ని ఓపెన్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఈ విధంగా కనిపిస్తుంది. మైనింగ్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా మైనింగ్ అవుతుంది అన్నట్టు. చాలా ఈజీ కదా. తప్పకుండా ఎక్కువ కాయిన్స్ని సంపాదిస్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.